ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎక్కడైనా కనుక కొన్ని భర్తీ చేయాల్సిన పరిస్థితి ఉంటే అక్కడ అధికార పార్టీ దౌర్జన్యాలు నిజంగానే పతాక స్థాయికి చేరుకుంటూ ఉన్నాయి. అసలు డెమోక్రసీకి ఇవి ఏమాత్రము మంచిది కాదు. ఇటువంటి వ్యవస్థలు ఉంటే, లేకుంటే ఇటువంటి నాయకత్వాలు ఇటువంటి పనులు చేసుకుంటూ వెళ్తే ప్రజాస్వామ్యం మాత్రం ఎప్పటికీ భద్రంగా ఉండదు. ఇదైతే ముమ్మాటికి నిజం, ఎవరైనా అంగీకరించాలి. అధికారంలో ఈరోజు ఉన్న వాళ్ళు రేపు ఉంటారు, రేపు ఉన్న వాళ్ళు ఎల్లుండి ఉంటారు. It doesn't matter ఎవరు అధికారంలో ఉన్నారన్నది కాదు. ఎవరినైనా జాగ్రత్తగా కాపాడేది ప్రజాస్వామ్యం, చట్టం, రాజ్యాంగం మాత్రమే. మొన్నటికి మన తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికప్పుడు సాక్షాత్తు ఎంపీ ప్రయాణిస్తున్నటువంటి ఓటు వేసేకి ఎంపీ ప్రయాణిస్తున్న బస్సు మీదనే దాడి చేసి ఆయనతో పాటు మన కార్పొరేటర్లను నలుగురిని లాక్కెళ్ళిపోయారు. ఓటు వేసే కేంద్రానికి సమీప దూరంలోనే ఆయుధాలు ధరించిన పోలీసుల సాక్షిగా. మొన్న ఓటింగ్ కేంద్రం బయట ఎంపీ ఉన్న బస్సులోనే లాక్కెళ్ళారు అని మాట్లాడుకుంటూ ఉంటే మీరు ఇంకా అప్డేట్ అవ్వాలి అని మనలాంటి వాళ్ళకి చెప్పడం కోసమేమో ఈరోజు త్రిపురాంతకం ఎంపీపీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీటీసీ వైసీపీకి మద్దతుగా చెయ్యెత్తుతూ ఉంటే అక్కడే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ నేతల తీరు చాలా చాలా ఎబ్బెట్టుగా కాదు, జుగుప్సాకరంగా ఉంది. ఒకసారి మీరు చూడండి, అసలు ఇది ఫెయిర్ కానే కాదు. చెయ్యెత్తుతున్నారు ఆ మహిళ ఎంపీ వెనకల ఆ వైసీపీకి సంబంధించిన ఎంపీటీసీ. ఈయన చూడు డ్రెస్ ఎట్లా వీక్తున్నారు, ఆమె డ్రెస్ ఎట్లా వీక్తున్నారు కింద నుంచి. ఓటింగ్ ఓటింగ్ కేంద్రం అండి అది, అధికారులు ఉంటారు. ఆమె చెయ్యెత్తుతుంది వైసీపీ కోసం. చూడండి, పట్టుకొని చేయి పట్టుకొని ఎట్లా లాగేస్తున్నాడు ఆమెను చూడండి. ఆమెను లాగుతున్నాడు పట్టుకొని, ఏంటిదంతా? ఆమె తప్పించుకొని పోతే అప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు వచ్చారు. ఆమె డ్రెస్ ఎట్లా లాగుతాడో చూడండి, ఏంటిదంతా చూడండి, వెనకల డ్రెస్సు లాగుతున్నాడు చూడండి, డ్రెస్సు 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 లాగుతున్నాడు. తర్వాత చేయి పెట్టి లాగుతున్నారు. లే ఓటింగ్ కేంద్రంలోని ఒక మహిళతో ప్రవర్తించే విధానం అనేది చూడండి, ఎట్లా ఎట్లా దా ఎట్లా లాగుతున్నాడు, డ్రెస్సు పట్టుకొని చేయి పట్టుకొని ఆమె తప్పించుకొని పోయి అప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు వచ్చినట్టున్నారు. డ్రెస్సు లాగడం ఏంటండి బాబు, డ్రెస్సు చూడండి, డ్రెస్సు చూడండి ఎట్లా లాగుతున్నాడు కింద పట్టుకొని, ఏంటిది? దీన్ని పార్టీ అధినేతలు, అధికారంలో ఉన్న కూటమి యొక్క పెద్దలు దీన్ని సమర్థిస్తారా? ఓటింగ్ కేంద్రంలో ఒక మహిళ చే ఏంటండి డ్రెస్ లాగుతున్నారు కింద పట్టుకొని, చేయి పట్టుకొని లాగుతున్నారు ఆమెది.
అరే బయట కాదు, ప్రలోభాలు కాదు, ఇంకొకటి కాదు, ఓటింగ్ కేంద్రంలో ఆమె చెయ్యి ఎత్తితే వైసీపీకి మద్దతుగా చెయ్యి డ్రెస్సు లాగి చెయ్యి లాగి, ఎలా అండి ఇవి సమర్థించుకోవాలి? ఎలా మనం సమర్థించుకోవాలి ఇవన్నీ? అసలు సమర్థించేవాడు ఎట్లా సమర్థిస్తాడు ఎవడైనా సరే ఇటువంటివి? ఎవరు అధికారంలో ఉన్నా కనుక మనం చెప్పినట్లు చెల్లుబాటు అవుతుంది అని వ్యవస్థలు మనకే ఊడిగం చేస్తారని చెప్పి ఇలా ప్రవర్తించుకుంటూ పోవడం ఏంటి? అట్లీస్ట్ అరే ఒక సన్నటి లైన్ అన్నా లేకుండా అన్నీ దాటిపోతున్నారేంటి? Not at all fair అబ్బా, not at all fair. అసలు ఏ కోసైనా మద్దతు ఇవ్వకూడదు ఇట్లాంటి వాటికి, ఎవ్వరూ కూడా ఎవరూ మద్దతు ఇవ్వద్దు. అని ఎంత దారుణం ఏంటబ్బా. ఒకవేళ నిజంగానే తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళ మహిళా ఎంపీటీసీల మీద అదే వైసీపీ వాళ్ళు సేమ్ జస్ట్ పిక్చర్ చేంజ్ అయింది అనుకోండి, ఆ మహిళ టీడీపీ ఎంపీటీసీ ఈ డ్రెస్సు బట్టి లాగి చేయబట్టి లాగిన కనుక వైసీపీ అనుకోండి, ఇప్పుడు డిబేట్లో హెడ్డింగ్ ఏముండేది? వైసీపీ దుశ్శాసన పర్వం. దాంట్లో కూర్చున్న వాళ్ళు ఇంట్రడక్షన్ ఏమిచ్చేవాళ్ళు తెలుసా? మనం చరిత్రలో చదువుకున్నాం, పురాణాల్లో చదువుకున్నాం, ద్రౌపది వస్త్రాపహరణం గురించి చదువుకున్నాం. ఆధునిక రాజకీయానికి వస్తే తమిళనాడు అసెంబ్లీలో జయలలిత వస్త్రాపహరణం గురించి, వస్త్రాపహరణం గురించి చదువుకున్నాం. కానీ వైసీపీ ఆంధ్రప్రదేశ్లో ఆధునిక వస్త్రాపహరణం యథేచ్ఛగా ద్రౌపది వస్త్రాపహరణాన్ని మించి మరీ వీళ్ళు ప్రవర్తించారని చెప్పి బో అసలు ఇంక టీవీలు పగిలిపోయేటివి, నిజంగానే ఆ పగిలిపోయేటివి. ఫర్ the change ఇక్కడ మహిళా ఎంపీటీసీ మీద ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు వల్ల ఇట్లా చేశారు కాబట్టి, ఇక్కడ చేసింది టీడీపీ వాళ్ళు కాబట్టి అక్కడెక్కడ కిమ్ముక్ అన్నారు వాళ్ళు. కనీసం ఇంత దారుణంగా ఎట్లా ప్రవర్తిస్తారండి? ఎందుకు ఆమె చేయెత్తింది? వీళ్ళెవరు ఆపడానికి? ఆపడం అంటే ఆమె డ్రెస్సు లాగడమా? డ్రెస్సు ఇట్లా పోయి వీకి, ఇట్లా వీకి, చేయబట్టి లాగి, ఎందా స్వామి హట్.